అందరికీ నమస్కారం. ముందుగా అంతర్జాతీయ ఫోటోగ్రఫీ డే సందర్భంగా అందరికీ, ముఖ్యంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. వాళ్ళ సమాజంలో ఈ ఫోటోగ్రఫీ దీనికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. వాళ్ళ ఒక్కసారి దిగినటువంటి ఫోటోను చిరకాలం బతికిన రోజు కూడా దాన్ని చూస్తూ ఆనందించేటువంటి ఒక గొప్ప ఫోటోగ్రఫీ డే సందర్భంగా దాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏ వ్యక్తి కానీ మామూలుగా చెప్తూ ఉంటాం మనం, 1000 పదాలతో లేకుంటే 1,00,000 పదాలతో చెప్పలేనిది ఒక ఫోటోగ్రఫీ ద్వారా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది, చూపేట అవకాశం ఉంటుంది. చిరకాలం వల్ల ఆ జ్ఞాపకాలను గుర్తుంచుకునేటువంటి అవకాశం కేవలం ఫోటో ద్వారా ఉంటుంది. వాళ్ళ శుభకార్యమైన అశుభకార్యమైనా కూడా, మంచైనా చెడైనా కూడా వాళ్ళ ఈ ఫోటోల ద్వారానే దాన్ని గుర్తుంచుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతర్జాతీయ ఫోటోగ్రఫీ డే సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ టెక్నాలజీ మారుతున్న టెక్నాలజీ తర్వాత ప్రతి వ్యక్తి ఒక ఫోటోగ్రాఫర్ అయిపోయాడు. సెల్ఫీ దిగుతే కూడా ఫోటోగ్రాఫరే. కానీ ముఖ్యంగా మీడియాకు సంబంధించి ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా, కెమెరామెన్స్ కానీ ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ కూడా వాళ్ళ నిత్య వృత్తిలో నిమగ్నమై వాళ్ళు చేస్తున్నటువంటి సేవ చాలా గొప్పది. ఎందుకంటే నేను కోవిడ్ అప్పుడు, లాక్డౌన్ అప్పుడు ఫోటోగ్రాఫర్ల, కెమెరామెన్ల ఇబ్బందులు నేను స్వయంగా చూసినాను. నేను గాంధీ హాస్పిటల్ పోతే ఒక కెమెరామెన్, ఒక ఫోటోగ్రాఫర్, వాళ్ళ కూడా కుటుంబం ఉంది. వాళ్ళ కుటుంబాన్ని పక్కకు పెట్టి వాళ్ళ తప్పకుండా మనం అక్కడ డెడ్ బాడీస్ కానీ అక్కడ చికిత్స పొందుతున్నటువంటి పేషెంట్స్ను మనం ఫోటో తీయాలి, సమాజానికి చూపెట్టే ప్రయత్నం చేయాలి, సమాజానికి జాగ్రత్త చెప్పాలి. నేను నా పేపర్లో, నా ఛానల్లో పనిచేస్తున్నటువంటి డ్యూటీ చేస్తున్నా కాబట్టి ఆ డ్యూటీకి సార్థకత నేను చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఆ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందులు, అన్ని ఇబ్బందులు పడ్డప్పుడు కూడా, ఎందుకంటే ప్రజలందరూ లాక్డౌన్ సందర్భంగా అందరూ ఇంట్లో ఉన్నారు, కుటుంబాలతో ఉన్నారు. కానీ జర్నలిస్ట్ కానీ, ముఖ్యంగా ఫోటోగ్రాఫర్లు కానీ, కెమెరామెన్లు కానీ పోస్ట్ మార్టం రూమ్లో కూడా పోయి ఇవాళ ఫోటోలు తీసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అనేక మంది ఫోటోగ్రాఫర్లు కూడా, కెమెరామెన్లు ఆ రోజు ప్రాణాలు అర్పించడం జరిగింది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో కనీసం వాళ్ళకు హెల్త్ కార్డులు పనిచేయి, ఉద్యోగ భద్రత లేదు. వాళ్ళు అనేక యాజమాన్యాలను, ఫోటోగ్రాఫర్లను చులకన చూసే పరిస్థితి ఉన్నది. వాళ్ళ ఇటువంటి పరిస్థితుల్లో పాలకులు వాళ్ళ సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ గుడిసెలలో బతికే పరిస్థితి, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి, పిల్లల ఫీజులు కట్టలేని పరిస్థితి, ఏమైనా ఆరోగ్యకర ఇబ్బందులు వస్తే హాస్పిటల్ కూడా చికిత్స చేసుకోలేని పరిస్థితి, ఇటువంటి ఒక దుర్భరమైన జీవితాలు ఇవాళ ఫోటోగ్రాఫర్స్ ఇవాళ గడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పాలకులు కనీసం ఈ రోజన్నా స్పందించి, అంటే ఇవాళ స్పందించి రేపు మర్చిపోకుండా కాకుండా ఈ రోజన్నా స్పందించి వాళ్ళకు ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఒక కానుకగా వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి ఒక మంచి ఆలోచనతోని పాలకులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. నేను అంతకుముందు చెప్పిన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే తప్పకుండా ఫోటోగ్రాఫర్ సంబంధించి ఆ రోజు చెప్పింది నేను, మీడియాకు సంబంధించి కూడా చెప్పింది నేను, మేము ఇచ్చిన మాట తప్పే వ్యక్తులం కాదు. కానీ దురదృష్టవశాత్తు మేము అధికారంలో రాలేదు. అధికారంలోకి వచ్చిన వాళ్ళు కనీసం పట్టించుకున్న పాపాన పోతలేరు. కాబట్టి ఈ రోజన్నా వాళ్ళ సమస్యలను పట్టించుకొని వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ ఫోటోగ్రఫీ డే యొక్క ప్రాధాన్యతను గుర్తుంచుకోవాలి, వాళ్ళని సమాజంలో సరైన గౌరవం ఇవ్వాలి. దాంతోపాటు యాజమాన్యాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ పత్రికలు కానీ మీ ఛానల్లో పనిచేసేటువంటి ఫోటోగ్రాఫర్స్ కానీ కెమెరామెన్లు కానీ వాళ్ళ బాధలు తెలుసుకోండి, వాళ్ళ కష్టాలు తెలుసుకోండి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు తెలుసుకోండి, ఒక్కసారి సమీక్ష చేసుకోండి. సమీక్ష చేసి వాళ్ళ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సమాన గౌరవం వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్క ఫోటోగ్రాఫర్ ఇవాళ ఒక్క ఫోటో తీసి పేపర్ పంపకుండా పేపరే రాదు. ప్రేక్షకులు పాఠకులు కూడా మ్యాటర్ చూడరు, ఫస్ట్ ఫోటో చూసిన తర్వాతనే మ్యాటర్ చూస్తారు. ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా, ఒక మర్డర్ జరిగినా, ఒక మంచి శుభకార్యం ఏది జరిగినా కూడా ఫస్ట్ ఫోటోగ్రాఫర్ యొక్క వాటినే కోర్టులు కానీ చట్టాలు కానీ ఇవి కానీ ఆధారాలుగా సేకరిస్తాయి. కాబట్టి అంత ప్రాధాన్యత, అంత ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యవస్థ ఇది. కాబట్టి నిజంగా మీరు అందరూ ఫోటోగ్రాఫర్గా కెమెరామెన్గా మీరు ఉండడం చాలా సంతోషం, మీకు అదృష్టం అది. మేము ఫోటోగ్రాఫర్ కావాలంటే కాలేము, మీరు ఒక పొలిటీషియన్ కావాలంటే కావచ్చు, కానీ మేము ఫోటోగ్రాఫర్ కావాలంటే కాలేము, మేము ఎవరు కూడా కాలేరు. అదొక కళ అది. ఇప్పుడు ఫ్యాషన్ కూడా మారింది, ఇప్పుడు ఫ్యాషన్గా మారింది. ఏంటంటే జనరల్గా యూత్ అందరూ కూడా ఎక్కడ పోయినా కూడా యూత్ అందరూ కూడా చిన్న చిన్న యువకులు, ఇప్పుడు చదువుకున్న యువకులందరూ కూడా ప్రతి వ్యక్తి ప్రతి యువకుల్లో కూడా కెమెరా ఉంటున్నది. అంటే ఎంత ఇంపార్టెన్స్ సమాజంలో పెరుగుతుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఫోటోగ్రాఫర్స్ కానీ కెమెరామెన్స్ అందరూ కూడా మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, మీ కష్టాలను తొలగిపోవాలని చెప్పి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆ అమ్మవారిని తలుచుకుంటూ మీ అందరూ కూడా ఫోటోగ్రఫీ డే సందర్భంగా శుభాకాంక్షలు.
ఉండదు, వాళ్ళందరూ పిలుస్తారు మళ్ళీ.
చేసింది అనుకుంటున్నారా? రుణమాఫీ రైతుల పక్షాన బీజేపీ ఏమైనా కార్యాచరణ
పాపం వాళ్ళే వాళ్ళు అనుకుంటున్నారు మేము న్యాయం చేస్తామని చెప్పి అద్దాల మేడలో కూర్చొని మేము 100% రుణమాఫీ చేస్తామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ బ్యాంక్ అధికారుల లెక్కల ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది బ్యాంకు లోన్లు తీసుకున్నారు, ఎంతమంది రైతులు, రాష్ట్ర ప్రభుత్వము ఎంత చెప్తున్నది, ఎంతమంది రుణాలు తీసుకున్నారు, ఎంతమంది రుణమాఫీ చేసిండ్రు. రాష్ట్ర ప్రభుత్వానికి ధైర్యం ఉంటే ఈ బ్యాంకు లెక్కలు వాళ్ళ లెక్కలు అన్నీ జోడించి ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. శ్వేతపత్రం విడుదల చేస్తే అప్పుడు మీరు నిజాయితీగా నిక్కచ్చిగా మీరు రుణమాఫీ చేసినట్టు రైతులు భావిస్తారు, ప్రజలు భావిస్తారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు రుణమాఫీ చేస్తారా చేస్తారా ఎన్ఓసి ఇప్పియండి, వాళ్ళకి కావాల్సింది క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పండి, బ్యాంకు నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్ రైతులకు ఇప్పండి. మీరు క్లియరెన్స్ సర్టిఫికేట్ చాలామంది, నేను ఒక మలయాళ మండలానికి పోయినా, చాలా పేద కుటుంబం, వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు కాబట్టి రుణమాఫీ చేస్తలేరు. రైతు రైతే మా బాధలు తట్టుకోలేక ఇలా చనిపోయిండు. చనిపోయినటువంటి రైతులకు కూడా వాళ్ళు తీసుకున్న అప్పును రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. లేనిపోని కొర్రీలు పెట్టి, లేనిపోని కండిషన్స్ నిబంధనలు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? సోనియమ్మ బర్త్డే వరకు, బర్త్డే రోజు 40,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. మరి సోనియమ్మ బర్త్డే అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ బర్త్డే కూడా వస్తున్నది. మరి ఇది సోనియా గాంధీ గారిని అవమానపరిచినట్ట కాదా? అంటే వాళ్ళ నాయకురాలి బర్త్డేని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానపరుచుకున్నారు. మరి సోనియా గాంధీ గారికి తెలుసో తెలియదు, మరి మీ నాయకురాలు పేరు చెప్పి కూడా మీరు రైతుల మోసం చేసిర్రు అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం అనేది రైతుల లోపల నాటకపోయింది అది. కాబట్టి 40,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తున్నారు. రాష్ట్ర బడ్జెట్లో పెట్టింది ఎంత? 26,000 కోట్ల రూపాయలు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? 17,000 కోట్ల రూపాయలు. అర్థం పర్థం లేదు, ఎక్కడ కూడా సంబంధం లేని విషయాలను పెట్టుకుంటూ ప్రజల్లో కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు, అయోమయాన్ని గురి చేసి వాళ్ళ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయండి, అన్ని లెక్కలు జోడించి క్రోడీకరించి చేస్తే అప్పుడు ప్రజలు నమ్ముతారు. ఇవాళ నిజంగా మీరు రుణమాఫీ చేస్తే రైతులు ఎందుకు రోడ్ల మీదకి ఆందోళన చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఏమో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆడిపోసుకున్నది. ఇప్పుడు వీళ్ళు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి వీళ్ళు ఉసురు పోసుకుంటున్నారు.
కాబట్టి ఈ విషయంలో మన భారతీయ జనతా పార్టీ కూడా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో వాళ్ళ కార్యాచరణ మేము రూపొందిస్తున్నాం. రైతుల పక్షాన పోరాడుతూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడానికి మేము పక్కా ప్లాన్ చేస్తున్నాం. కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్లాన్ చేశారు. ఈ విషయంలో గ్రామ స్థాయిలో కూడా మేము మండల స్థాయిలో కూడా కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతున్నాయి.
ఇప్పుడు అన్న ఏమంటున్నానంటే ఈ విలీనాలు అద్దె దండం పెడతా, ఇవన్నీ బంద్ చేద్దాం. నేను నిన్న చెప్పిన, ఎవరు విలీనం ఎవరన్నారు? అదే కాంగ్రెస్ పార్టీ అంటారు, అదే కేసీఆర్ కొడుకు అని అంటాడు. నా కేసీఆర్ కొడుకు ఏమంటున్నాడు అంటే రేవంత్ రెడ్డి గారట ఇంతకుముందు ఏబీవీపీ అట, కాబట్టి బీజేపీలోకి పోతాడట. మరి మీ అయ్యా కాంగ్రెస్, ఇంతకుముందు కాంగ్రెస్లో పోతాడు, నువ్వు ఎటుగానో నేను, నువ్వు ఎటు నా బీజేపీ లేదు, నాకు కాంగ్రెస్ లేదు, ఏం లేదు, నీ బతుకు ఎటు కాకుండా అయితే పో. నువ్వు ఎటు కానో, నీకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఎటు కానో నువ్వు ఎటు కాకుండా అయితే నీ బతికింది. ఈ రుణమాఫీ ఏ పార్టీ తెలియదుతుంది? గంగలు పోతుంది, గంగలు పోతుంది, గోదావరిలో పోతుంది, ఎవరు పట్టించుకుంటాడు దాన్ని? రైతులకు కావాల్సింది రుణమాఫీ కావాలి, వాళ్ళు బాధపడుతున్నారు. ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఏంది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయాలి. 2500 రూపాయలు మహిళలకి ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి, స్కూటీలు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, నోటిఫికేషన్ 30,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అన్నారు. వాళ్ళు ఇంత 12,000 ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి అంటున్నారు. మరి 30,000 ఉద్యోగాలు ఏ దేశంలో ఇచ్చారు? ఇండియా, బంగ్లాదేశ్ ఇచ్చారా, పాకిస్తాన్లో ఇచ్చారా? నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అంటున్నారు వీళ్ళు. ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు మరి? దాని గురించి ప్రజలు అడుగుతున్నారు. ఇవాళ ఇంట్లో కూడా ఇల్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దాని గురించి అడుగుతున్నారు. 4,000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు, దాని గురించి అడుగుతున్నారు ప్రజలు. ఈ పార్టీ ఆ పార్టీ చేస్తుంది, ఆ పార్టీ ఈ పార్టీ చేస్తుంది. మాకైతే బీఆర్ఎస్ పార్టీని చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు, కాంగ్రెస్ పార్టీకి అవసరము. ఎందుకంటే ముఖ్యమంత్రులు కావాలని చెప్పి చాలామంది కలలు కంటున్నారు. ఎవరిది వాళ్ళు మాకు ఎమ్మెల్యేల మేము సంఖ్య పెంచుకోవాలి అని చెప్పి ఎవరిది వారు సొంతగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఏం చేసుకోవాలి? బీఆర్ఎస్ పార్టీలను కొనుక్కోవాలి. నా సొంతగా నా ఎంబడి ఒక 30-40 మంది ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులు చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి కావడానికి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మా పార్టీలో చేరితే మా ప్రభుత్వం వస్తుందా? మాకేం అవసరం మాకు బీఆర్ఎస్ పార్టీ చేరితే? ప్లస్ అవినీతి పార్టీ, ఒక కుటుంబ పార్టీ అది. కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ, ఆ రెండింటికి కరెక్ట్ కలుస్తుంది, జోడి కలుస్తుంది. మేము అవినీతికి వ్యతిరేకం, మేము కుటుంబ పార్టీ, కుటుంబ పాలనకు వ్యతిరేకం. ఆ రెండు జోడి వాళ్ళ సిద్ధాంతాలు కానీ, వాళ్ళ ఆలోచన విధానాలు కానీ, వాళ్ళ వ్యవహార శైలి కానీ, వాళ్ళ పాలనా విధాన నిర్ణయాలు కానీ అన్నీ కూడా ఏ విధంగా మోసం చేస్తారు, ఏ విధంగా మభ్య పెడతారు, మాయమాట చెప్తారో ఆ రెండింటికి జోడి పక్కా కుదురుతుంది.
కాబట్టి అవి రెండు కలుస్తాయి, గ్యారంటీ కలుస్తాయి అవి. ఇదంతా ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రజల కూడా ఏ విధంగా వ్యతిరేకత ఉన్నదా, మంచి ఉందా అని తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకాలు ఇవి. ఆల్రెడీ ప్లాన్ సక్సెస్ అయింది. లేకుంటే ఇవాళ కేసీఆర్ కుటుంబాన్ని లోపటేయాలి, వేసిరా అంటే కేసీఆర్ అంటే ఆయనకి ఏం తెలుసు అంటే దీనిలో అసలు విషయం ఏంటంటే ఇలా ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, డ్రగ్స్, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ సిట్ చేసినప్పుడు ఆ కేసులు అన్ని వీళ్ళు తిరగదోడతామన్నారు, ఒక్కర్లేదు. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి పోయి ఢిల్లీలో కప్ప మంచిగా సమర్పించుకొని వచ్చినాడు. ఢిల్లీలో ఎవరిని పట్టాలి, కాంగ్రెస్ పార్టీలు అంతా లాబీ ఫుల్ పుట్టుపోటా. ఢిల్లీ పోయి ఎవరితో మాట్లాడాలి, ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఇచ్చిపుచ్చుకొని అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసు అటకెక్కింది, కాళేశ్వరం కేసు అడ్రస్ లేకుండా పోయింది, డ్రగ్స్ కేసు బయటగా మాడతలేరు, ల్యాండ్ స్కామ్, శాండ్ స్కామ్ అన్నీ ఏ స్కామ్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడతలేరు. ఎందుకంటే కేసీఆర్ గారు ఎవరికి ఏం అప్పచెప్పాలో అప్పచెప్పారు, అక్కడి నుంచి ఏం ఒత్తిడి రావాలో ఒత్తిడి వచ్చింది. కాబట్టి అన్నీ అయిపోయినాయి, మాట ముచ్చట అయిపోయింది. ఇక చేరికలు మాత్రమే కలుపుకుంటూ మాత్రమే ఉంది. ఇక మాట ముచ్చట పక్క ఢిల్లీ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అయిపోయింది, మాట ముచ్చట అయిపోయింది. నెక్స్ట్ విలీనం మాత్రమే బాకీ ఉంది. అది కూడా మంచి ముహూర్తం కోసం చూస్తున్నారు, అది కూడా విలీనం అయిపోతుంది. ధన్యవాదాలు.
రాఖీ గురించి ఒక్క విషయం చెప్పండి.
హిందూ బంధువులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ రక్షాబంధన్ అక్క చెల్లెలు, అక్క అన్న చెల్లెలు అన్న సంబంధంతో పాటు ఈ దేశ రక్షణ విషయంలో ఒకరికొకరు రక్షణగా ఉండి ఈ దేశాన్ని రక్షిస్తామని చెప్పి ఒక మంచి భావనను చూపెట్టేటువంటి పండుగనే రక్షాబంధన్. అందుకే ఇలా ప్రతి యువకుడు, ప్రతి అక్క, ప్రతి చెల్లె కూడా నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం ఈ దేశానికి ఈ ధర్మానికి రక్ష అని చెప్పి ఇవాళ వాగ్దానం తీసుకుంటూ, హామీ తీసుకుంటూ, హామీ ఇస్తూ, మాట ఇస్తూ, మాట తీసుకుంటూ ఈరోజు ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇలా సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రక్షాబంధన్ రోజు ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని కొనసాగించే విధంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని ఏ విధంగా రక్షించుకోవాలో ఈ రక్షాబంధన్ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి ఆలోచనతోని మన నిత్య జీవితం గడపాలని చెప్పి సమాజానికి విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు.
ఎల్ఎండిలో 5 TMC వాటరే ఉన్నది.
మారుతాను విడుదల చేయాల్సిందే. ఇప్పుడు ప్రజలు కోరితే తప్ప అధికారులు స్పందించే స్థితి లేదు, ప్రభుత్వం స్పందించే స్థితి లేదు. పాలనా వ్యవస్థ పూర్తిగా కుంటుపడింది. అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలలైంది. ఇంతవరకు కూడా ఆజమాయిషి అనేది లేకుండా పోయింది ప్రభుత్వం దగ్గర. మరి ఈ విషయంలో రైతులు కానీ, తాగునీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీద, పాలకుల మీద ఉంది. కాబట్టి ఆ విషయంలో ఒక సమీక్ష చేసి తప్పకుండా రివ్యూ చేసి ఆ సమస్య లేకుండా తొలగించే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.